పెట్టిండ్రా? ఫిక్స్ అయిందా లేదా?
పెట్టా.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. నా పేరు Venu. Welcome to my channel chill with Venu. Friends, ఈరోజు మేము ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా మా టెర్రస్ మీద, మా అపార్ట్మెంట్ పైన టెర్రస్ మీద chicken fry అయితే చేసుకోబోతున్నాము. సో అందరం అంటే ఓన్గా కుకింగ్ చేసుకొని సరదాగా గ్యాదర్ అయ్యి అక్కడే మేము ఓ పుల్కాలు తెప్పించుకొని సరదాగా తింటూ కూల్ డ్రింక్ తోటి ఎంజాయ్ చేద్దామనేసి ఈ యొక్క ఈవినింగ్ మేమైతే ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. సో ఆ వీడియో మేము ఎలా వంట చేసాము, ఏ చికెన్ ఎంత తెచ్చుకున్నాము, మా ఫ్రెండ్ రాజు గారు అయితే వంట చేశారు, ఆయన మీకు ఎలా చేసి పెట్టారు అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాము. సో ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండాల ఉంటదనేసి నాకైతే అనిపిస్తుంది. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తారనేసి అనుకుంటున్నాను.
పుదీనా, కరివేపాకు, చికెన్ మసాలా, కారం, ఉప్పు, నూనె. ఇంకేమైనా
సాల్ట్ ఉందా?
సాల్ట్ ఇదిగో ఉన్నాను. బ్లాక్ పెప్పర్ ఉంది. ఇంకేమైనా కావాలండి వంటకి సంబంధించి?
మసాలా చాలా మసాలా ఉందా? చికెన్ మసాలా.
చికెన్ మసాలా ఇవ్వండి ఒకటి. అది
తెచ్చుకున్న చికెన్లోకి కొంచెం సాల్ట్ వేసి చికెన్ని ట్యాప్ కింద పెట్టి శుభ్రంగా అయితే కడిగేసాము చికెన్ మొత్తాన్ని.
చాక్ తెచ్చావు కదా, ఇంకేం కావాలి? ఫోన్ దగ్గర పెట్టి ఏమైనా అవసరం అయితే ఫోన్ చేస్తాం.
ఏం కాలేదా? క్లీన్ చేసిండ్రా? దగ్గర పెట్టి
నేను అందుకే ఒక ఐదు నిమిషాలు ఆగండి అప్ప ఆట అన్నాను. ఇది ఇక్కడ ఏది కోయకుంటే ఎలా అయిపోతుంది? చెప్పాను కదా క్లియర్ గానే.
ఫ్రైలోకి మనకి ఆనియన్స్ కావాలి కదండి. ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే రాజుగారు కట్ చేస్తున్నారు. అదేవిధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేశారు.
వాడేయండి తర్వాత.
టమాటాలు కూడా కట్ చేసుకోవాలి ఇలా.
స్టవ్ వెలిగించు.
సో పొయ్యి అయితే వెలిగించి వంట స్టార్ట్ అయితే చేయబోతున్నాము. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకోవాలి. దాని తర్వాత కూరకి సరిపడా కొంచెం ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి.
ఇందాక వేసింది అలాగేనా? ఓకే, ఇప్పుడే వేస్తాను. ఓకే.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఆనియన్స్ దోరగా వేగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి దాంట్లో.
తగినంత
ఏం సార్ అది?
అల్లం వెల్లుల్లి పేస్ట్ సార్ అది.
ఓకే, మళ్ళీ రెండు కలుపుకోవాలండి. దోరగా వేగే వరకు కలుపుకోవాలి.
పుదీనా.
తర్వాత
తర్వాత మళ్ళీ వేసుకోవాలి.
చెఫ్ రాజుగారు చెఫ్. పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి తగినంత.
టమాటా ముక్కలు అన్నీ కలుపుకుంటూ కొంచెంసేపు అలా మగ్గనివ్వాలి.
ఓకేనా?
ఒక నిమిషం. ఇలా అన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లో మనము చికెన్ అయితే ఇంకా వేసుకోవాలి.
ఇది అతుకోదు కదా ఈ వేడికి.
కొంచెం పసుపు వేసుకోవాలి. పెట్టుకోవాలా సార్?
మూత పెట్టుకోవాలి సార్. ఒక five minutes, two three minutes అంతే.
okay ఓకే.
టూ త్రీ మినిట్స్ మూత పెట్టుకొని కొంచెం వైట్ కలర్ వస్తుంది. అప్పుడు మళ్ళీ ఉడుకుతూ ఉంది. చికెన్ ముక్కల్లోంచి వాటర్ వస్తుంది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. సాల్ట్ వేస్తున్నాను ఇప్పుడు. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఇట్లా.
బాబు దా
వీడియో
దీన్ని దీంట్లో అల్లం వెల్లిపాయ అన్నీ వేస్తే మనం గరం మసాలా అన్నీ వేయాలి. వేసి దాన్ని ఇవ్వాలి అంతే.
సరిపోయింది.
వాటలేదు.
ఆ, ఇంకోటి ఏదో స్మెల్ వస్తుంది కొత్తగా అయినా ఏదో స్మెల్ వస్తుంది.
మిరియాల పొడి.
కారం కొంచెం
ఉమ్, కొంచెం పెరిగేవలసింది మనం. పెరుగు పెరుగు
ఏం వేయాలి సార్?
ఇది ఇది వద్దంట, ఇది ఓన్లీ గ్రేవీ కాదు, ఫ్రై.
మంచి గ్రేవీ వస్తుంది. అంటే గ్రేవీ అంటే దాంట్లోనే ఆ టేస్ట్ వస్తుంది. కొంచెం నిమ్మకాయ పిండినా బాగుంటుంది.
తగినంత కారం వేసుకోవాలి.
అందుకే ఈరోజు కారం మామూలుగా రోజు కాపాలి. ఈరోజు వీడియో కదా ఓన్లీ. ఈరోజు ఒక్కొక్కరు ఓకేనా?
కరివేపాకు ఫ్లేవర్ కా
మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి ఇప్పుడు, మంచి స్మెల్ వస్తుంది,
కరివేపాకు వేసినాక మంచిగా కలుపుకోవాలి.
మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది.
చికెన్ మసాలా
One zero nine నాది eighty Vishnu one eighty four.
ఇంత కలుపుకోవాలి. ఎందుకంటే మనం తెచ్చుకున్నది చికెన్ వచ్చేసి రెండు కేజీలండి.
ఒకసారి కలుపుకొని
రెండే ఆయన మూడు ఏడు
కొత్తిమీర ఫైనల్ టచ్.
ఫైనల్ టచ్ అయిపోయింది రండి.
కూలింగ్ చేద్దాం ఏదన్నా.
రండి సార్,
సార్ రండి సరదాగా ఫ్రెండ్స్ తోటి.
కూల్ రాదండి, ఆపేస్తుంది.
అయిందా చికెన్?
మీరు కూడా దూరం దూరం ఉండండి.
అయిపోయిందా సార్? ఏది చికెన్ ఫైనల్ కంప్లీట్ అయింది.
తీసుకెళ్ళి
ఆయన youtube ఛానల్ చాలా
గురుసామి ఫోటో ఇది కాదు వీడియో.
మంచి కాదు
హలో, ఉన్నారు ఎవరన్నా? లేరా?
ఉన్నారు అక్కడ మూడు మంది ఉన్నారు.
ఈయన అది
గురుసు అలా పబ్లిసిటీ వాళ్ళు కదండి.
గురుస్వామి, హలో.
ఇంత కూల్ డ్రింక్ తెచ్చిండ్రా సార్? కూల్ డ్రింక్ ఉంది కదా, థమ్స్ అప్.
అలా మంచి ప్లేట్ ఉడికిందా లేదు చెప్పండి.
లేట్.
గురుసామి యాక్టివ్ ఉండు, తీసుకో ప్లేటు.
రండి రండి సార్, రండి రండి, ప్లేట్ తీసుకొని వచ్చేయండి.
అరే తిన్నవలే స్వామి.
ప్లేట్లు పెట్టినప్పుడు మీరు తీయాలి.
ఏదో హాస్టల్లో వచ్చినట్టు వస్తున్నారు సార్.
కొంచెం కొంచెం.
ఆయన అలాగే పెడతాడు దేంట్లో కదిలి పెట్టాడు.
ఏం కావాలి సార్? ఏం పీస్ కావాలి?
లెగ్ పీస్ కావాలి.
లెగ్ పీస్ కావాలా?
Leg pieces.
Super super. ఉందా లేదా?
బాగుందండి,
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్ అది వీడియో అయితే వీడియో అయితే చూశారు కదా. వీడియో మీకైతే నచ్చిందనేసి అనుకుంటున్నాము. సరదాగా అయితే మేము ఎంజాయ్గా చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మాకు నాకైతే ఎంతో కొంచెం హెల్ప్ అయితే అవుతుంది. ఎలా ఉందన్నది కూడా మేము ఎలా చేసామో ఇంకేమైనా మిస్ అయ్యా అనేది కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. Bye, thank you.